హాయ్ అండి, మీరు చూస్తున్నారు railway digital Telugu YouTube channel. వచ్చే సంక్రాంతికి తమ సొంతూళ్ళకు వచ్చేవారు ఎంతో ముందు చూపుతో వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదకొండో తేదీకి సంబంధించి సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం మధ్య నడిచే పలు రైళ్లకు శుక్రవారం అంటే సెప్టెంబర్ పదమూడున ఉదయం ఎనిమిది గంటలకి రిజర్వేషన్ ప్రాసెస్ అనేది ఓపెన్ అయిందండి. ఆల్మోస్ట్ అన్ని రైళ్లకు నూట ఇరవై రోజుల ముందే రిజర్వేషన్ చేయించుకునే అవకాశం ఉంటుందని మనకు తెలిసిన విషయమే. సరే, దీంతో గోదావరి, విశాఖ, ఈస్ట్ కోస్ట్, ఫలక్నుమా, కోనార్క్, జన్మభూమి, సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య తిరిగే రెండు వందే భారత్ రైళ్లు అన్నింటికీ కూడా వందకి వంద శాతం అయితే టికెట్లు రిజర్వేషన్ అయితే అయిపోయి భారీ స్థాయిలో వెయిటింగ్ లిస్ట్ అయితే చూపిస్తుందండి ఐఆర్సిటీసీ పోర్టల్లో అయితే. ఇది పరిస్థితి అండి. ఎవరైతే వచ్చే సంక్రాంతికి ఎవరైతే వచ్చే సంక్రాంతికి సొంత ఊళ్ళకి వచ్చే వాళ్ళు ఉంటారో ఆల్రెడీ టికెట్లు బుక్ చేసేసుకున్నారండి. ఒకవేళ మీరు రైలు ప్రయాణం గురించి వచ్చే సంక్రాంతికి సంబంధించి రైలు ప్రయాణం చేద్దాం అనుకుంటే మాత్రం ఒకటికి రెండు సార్లు కదండి, వంద సార్లు ఆలోచించుకోవాలి. మీరు ఆల్టర్నేటివ్ అంటే రైలు ప్రయాణం కాకుండా వేరే బస్ కానీ లేకపోతే వేరే ఏదన్నా ఆల్టర్నేటివ్ అయితే చూసుకోవాల్సి ఉంటుందండి. ఒకటికి వంద సార్లు అయితే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే ఉందండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడంతో పాటుగా రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు చూస్తున్నారు railway digital Telugu YouTube channel. Thanks for watching అండి.